హాయ్ అండి అందరికీ, welcome back to my channel Shragvy tailors. ఈరోజైతే మనం డ్రెస్ టాప్ చూద్దామండి. టాప్కి ఫస్ట్ హ్యాండ్స్ ఇట్లా మనం లైనింగ్ అటాచ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న ఖర్చు మొత్తం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్యాన్ బిట్ నేను పైపింగ్ వేసుకుంటున్నాను అండి. హ్యాండ్కి థ్రెడ్ లేకుండా కూడా ఇలా వేసుకుంటే పైపింగ్ సేమ్ థ్రెడ్తో వేసుకున్నట్టు ఉండిద్దండి, సన్నగా వచ్చింది, బాగుండిద్ది. ఇట్లా పైపింగ్ మొత్తం వేసుకున్నాక ఇంకొకటి డబుల్ స్టిచ్ అండి, డబుల్ స్టిచ్ కూడా వేసుకోవాలి. ఒక పాదం ఖర్చు ఉంచుకొని డబుల్ స్టిచ్ వేసుకోవాలి. అప్పుడు పైపింగ్ లోపల మనం ఫోల్డ్ చేసిన క్లాత్ పైకి లేవకుండా ఉంటుంది. సేమ్ ఇలాగే ఇంకో హ్యాండ్ కూడా కుట్టుకోవాలండి. ఒకటి రెండు రైట్ టచ్ అయ్యేలా పెట్టుకొని ఇట్లా చూపించే విధంగా క్రాస్ కట్ చేసుకోవాలండి. వన్ సైడ్ ఇట్లా క్రాస్ కట్ చేసుకున్న తర్వాత దాన్ని మళ్ళీ మనము లైనింగ్కి అటాచ్ చేసేసుకోవాలి. ఇట్లా అటాచ్ చేసుకున్న తర్వాత రెండు మనం కట్ చేసిన క్రాసులు రెండు ఆపోజిట్ రావాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మనం లైనింగ్ ఇట్లా పెట్టుకొని బ్యాక్ పార్ట్ రాంగ్ పెట్టుకోవాలండి. ఇట్లా నెక్ రౌండ్ మొత్తం కుట్టుకోవాలి, లైనింగ్ అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం లైనింగ్ మొత్తం కట్ చేసుకోవాలి. లైనింగ్ కింద మా కింద టూ ఫోల్డింగ్స్ వేసుకొని కుట్టుకోవాలండి. సేమ్ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి, లైనింగ్ పెట్టుకొని ఫ్రంట్ పార్ట్ రాంగ్ పెట్టుకొని ఇట్లా నెక్ అటాచ్ చేసుకోవాలి లైనింగ్కి. సేమ్ అలానే కట్ చేసుకోవాలండి. ఇది కూడా కట్ చేసుకొని టాప్ స్టిచ్ చేసుకోవాలి పైన. లైనింగ్ బాగా లోపలికి వెళ్ళేలాగా ఫోల్డ్ చక్కగా వేసుకొని పైకి కుట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ ఎట్లయితే కింద మనం టూ ఫోల్డ్స్ వేసుకొని కుట్టుకున్నామో అట్లనే లైనింగ్ ఫ్రంట్ పార్ట్ కూడా టూ ఫోల్డ్స్ వేసుకొని కింద కుట్టుకోవాలండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ రాంగ్ పెట్టుకొని రైట్ పార్ట్ షోల్డర్స్ అండి, చూడండి మీరు గమనించండి. బ్యాక్ పార్ట్ షోల్డర్స్ ఓపెన్ చేసి ఫ్రంట్ పార్ట్ ఆ షోల్డర్స్ మిడిల్లో పెట్టాలండి. షోల్డర్స్ రెండు ఇట్లా అటాచ్ చేసుకోవాలి. ఇట్లా అటాచ్ చేసుకుంటే ఏంటంటే మనకు ఖర్చు అనేది బయట కనిపించకుండా లోపలికి పోతుందండి. కొంతమంది ఖర్చు ఇక్కడ భుజాల దగ్గర గుచ్చుకుంటుంది అంటారు కదా, అట్లా గుచ్చుకోకుండా ఇట్లా అయితే నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు మనం మొత్తం లైనింగ్ లోపలికి ఫ్రంట్ పార్ట్ బయటికి తిప్పేసుకొని పై కుట్టు షోల్డర్ దగ్గర నుంచి బ్యాక్ నెక్ అరౌండ్ మొత్తం పై కుట్టు వేసుకుంటూ రావాలి నీట్గా.
ఇప్పుడు లైనింగ్కి మెయిన్ క్లాత్ మొత్తం అటాచ్ చేసేయాలండి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మొత్తం అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం హ్యాండ్స్ ఆల్రెడీ రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్, మనం తీసుకున్న క్రాస్ ఉంది కదండి, అది ఫ్రంట్ సైడ్ నుంచి రావాలి. ఇట్లా ఫ్రంట్ రావాలండి. ఇట్లా ఫ్రంట్ వస్తే ఏంటంటే ఫ్రంట్ చెస్ట్ దగ్గర మనకు డ్రెస్ షేప్ అనేది కరెక్ట్గా ఉంటుంది. అందుకని మనము ఫ్రంట్ సైడ్ క్రాస్ తీసుకుంటాము. బ్లౌజులు కూడా అట్లనే తీసుకుంటాం కదండి, సేమ్ డ్రెస్ కూడా అట్లనే తీసుకోవాలి. అప్పుడు కరెక్ట్ షేప్ అనేది డ్రెస్కి బాగుంటుంది. ఇప్పుడు సెకండ్ వైపు కూడా హ్యాండ్ జాయిన్ చేసుకోవాలి. డబుల్ స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం తిరగదిప్పుకొని ఇప్పుడు ఆదిది ఉంది కదండి, ఆది ప్రకారంగా హ్యాండ్ కొలత మార్జిన్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. అలానే చంక దగ్గర కూడా కరెక్ట్గా పట్టుకొని మార్క్ చేసుకోవాలండి, లేదంటే చంక పట్టేస్తుంది. జాగ్రత్తగా చూసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ మనం కొంచెం షేప్ లాక్కోవాలండి. డ్రెస్కి మనం షేప్ కరెక్ట్గా తీసుకుంటేనే కదండి డ్రెస్ బాగుంటుంది. అప్పుడు సేమ్ ఓపెన్స్ దగ్గర ఇంత గ్యాప్ ఉంచాలి. సేమ్ మళ్ళీ అదే కుట్లో నుంచి మనం కుట్టుకురావాలి. ఇప్పుడు అటాచ్ చేస్తున్నాం కదండి, అది అటాచ్ చేసింది హ్యాండ్స్ దగ్గర నుంచి చంక ఇట్లా కలుపుకుంటున్నాం కదా. ఇప్పుడు మనం ఓపెన్స్ దగ్గర మనం ఎక్కడైతే మనం ఓపెన్స్ దగ్గర మార్జిన్ చేసుకున్నామో సేమ్ అక్కడ నీడిల్ అనేది కిందకి దించుకొని సేమ్ మళ్ళీ ఇట్లా రౌండ్ తిప్పుకొని కిందకి మళ్ళీ అదే లెవెల్లోని పైకి వచ్చేయాలి. ఇప్పుడు ఓపెన్స్ కుట్టుకోవాలండి. ఓపెన్స్ అనేవి డ్రెస్కి చాలా ఇంపార్టెంట్ అండి. ఓపెన్స్ కరెక్ట్గా లేకపోతే డ్రెస్ అనేది అసలు ఏం బాగోదు, షేప్ సరిగా రాదు. కొంతమంది ఓపెన్స్ పెట్టడం తెలియక ఆ ఓపెన్స్ లాగి లాగి పెడతారు కదండి. అట్లా లాగి లాగి పెడితే ఓపెన్స్ ఏంటంటే ఇట్లా తిరిగిపోతూ ఉంటాయి. డ్రెస్కి అందం ఇచ్చేదంటే ఓపెన్సే అండి. ఓపెన్స్ చాలా జాగ్రత్తగా చూసుకొని పెట్టుకోవాలి. క్లాత్ అనేది సాగదీయకూడదండి. ఇట్లా ఫోల్డ్ వేసుకొని ఇట్లా పెట్టుకొని మడతేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు దానికి ఇంకో కుట్టు వేసుకోవాలండి ఎడ్జ్కి.
నెక్స్ట్ ఇంకో వైపు కూడా సేమ్ అలాగే కుట్టుకోవాలి. క్లాత్ సాగదీయకుండా జాగ్రత్తగా టూ ఫోల్డ్స్ మనం ఫస్ట్ ఏ అయితే కరెక్ట్గా లెవెల్లో పెట్టుకుంటున్నామో అదే లెవెల్లో పెట్టుకుంటూ రావాలండి. ఇట్లా సూది కిందకి పెట్టుకొని పాదం పైకి ఎత్తుకొని నీడిలు తిప్పుకోవాలండి. తిప్పుకొని అప్పుడు మళ్ళీ నీడిలు దించుకొని మళ్ళీ సేమ్ కుట్టుకుంటూ రావాలి. ఇది కూడా సేమ్ ఎడ్జ్లకి కుట్టేసుకోవాలండి. ఇప్పుడు మనము కింద సైడు టూ ఫోల్డ్స్ చేసుకొని కుట్టుకో ఇట్లా ఓపెన్స్ దగ్గర ఇట్లా కట్ చేసుకోవాలండి, లేదంటే ఓపెన్స్ పట్టేస్తాయి. ఇట్లా కట్ చేసుకుంటే ఓపెన్స్ అనేవి ఫ్రీగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు కింద సైడు టూ ఫోల్డ్స్ వేసుకొని కుట్టేయాలి. ఫ్రంట్ బ్యాక్ టూ ఫోల్డ్స్ వేసి కుట్టాలండి. ఎడ్జ్ మళ్ళీ ఇంకో కుట్టేసుకుంటున్నాను. సేమ్ బ్యాక్ సైడ్ కూడా అట్లానే టూ ఫోల్డ్స్ వేసుకొని కుట్టుకోవాలి. ఎడ్జ్కి మళ్ళీ డబుల్ కుట్టేసుకుంటున్నాను.